Lovely sisters and brothers, Rajahmundry ఇడిచిపెట్టి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. ఏం చేస్తాం మరి, ప్రైవేట్ జాబులు చేసి వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇలాగే ఏడుస్తుంది, అర్థమైందా? అందుకే శుభ్రంగా ఒక రైతుని చేసుకున్నారనుకో, పొలం పని చేసుకుంటూ ఆ ఊర్లోనే ఉంటాడు, అవునా కదా? ఇదిగో మరి ఏం చేస్తాం, మొగుడు ఎక్కడ ఉంటే పిల్లలు అక్కడే ఉండాలి. ఇగో అన్ని పొట్లాలు, ఇగో అన్ని ఏట్లకి అయ్యా, ఇగో మూటలు కట్టించేసేసి అన్నీ, ఇగో మూటలు కట్ట అన్నీ కట్టించేసేసాను, మొత్తం తీపిచ్చేసాను. టీవీ కట్ట అన్నీ, ఏటు మూటలు సామానాలు గిన్నెలు ఎన్ని గిన్నెలు బుర్రని వేసి కొట్టుకోవడానికి. వెళ్తా వెళ్తా పట్టుకెళ్ళి ఆ గోదావరిలో పడితే అయిపోతుందండి. చూడండి ఇవి ఎన్ని మూటలో బాబా, ఎన్ని సంచులు, పిచ్చి వచ్చేస్తుందా పిచ్చి నిజం. ఎల్లో ఏ పని చేయకంటానే, ఏ పని చేయకంట ఫోన్ చూస్తా కూర్చున్నాడు, ఫోన్ చూస్తా కూర్చుంటున్నారు ఇద్దరికి ఇద్దరునే. చిరు చిరు కాదు చూడు, బోల్డ్ అని ప్యాంట్లు ఉన్నాయి, చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకుంటాడు ఎప్పుడు చూసినా.
స్టైల్ స్టాంజీన్ అంటారు దాన్ని.
ఏంటా అంజిన్రా కుట్టుకోకంటానే, మిషన్ ఇంట్లో ఉంది కుట్టుకోరు, ఎంత బద్ధకమో వాళ్ళకి తెలుసా, మామూలు బద్ధకం కాదు. సామానాలన్నీ మూటలు కట్టుకొని అంతే, అద్దె కొంప ఉంటే అంతే, అర్థమైంది ఎప్పుడన్నా అంతే పరిస్థితి, ఏం చేస్తాం. మా కిట్టి పండు కూడా మాకు కూడా వచ్చేస్తుంది, మా బంగారు తల్లి కూడా మాకు కూడా వచ్చేస్తుంది అమ్మా. ఫ్యాన్ ఇంకా విప్పలేదు, ఫ్యాన్ ఒకటి విప్పాలి. బీరువా మిషన్ కూడా పట్టుకెళ్తున్నాను. ఏదో అనుకుంటాం కానండి, సొంత ఇల్లు ఉన్న వాళ్ళు చాలానే సుఖపడతారు తెలుసా. ఇలా అద్దె కొంపలో ఉన్న వాళ్ళు చాలా బాధలు, ఆ పక్కకు తిరుగుడు ఈ పక్కకు తిరుగుడు ఉంటుంది. పెయిన్ అనేది లోపల ఉంటుంది కానీ బయటకు చెప్పుకోమంతే. మీ బావకి హైదరాబాద్లో ఏదో ప్రైవేట్ కంపెనీలో జాబ్ వచ్చింది, దానివల్ల వెళ్ళి 3 నెలల బట్టి అక్కడే ఉంటున్నాడు. నేను ఒక్కదాన్నే ఉంటున్నాను ఇక్కడ, ఎంత బాధపడుతున్నానో నాకే తెలుసు, మీకు తెలదు. బండి ఎడతాక వాళ్ళని వెళ్ళి అడుక్కోవాల్సి వస్తుంది, బండి ఎట్టను పైకి ఎక్కించండి కిందకి దింపండి అని. మా ఇల్లేమో హైట్ ఎక్కువ బాగానే, నోరు మీరా వీడియో తెత్తుంటానే సొనుగుడు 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 వెళ్ళిపోద్ది అందులోకి. వాళ్ళని వెళ్ళి బతిమాలుకుని బండి ఎక్కించుకోవడం చేయడం, ఎన్నాలని ఉంటామో చెప్పండి. అక్క మాట్లాడకే వీడియో చేస్తున్నానా, ఎన్నాలని ఉంటాం చెప్పండి, ఇసుకిచ్చేస్తున్నారండి. ఎన్నాలని ఉంటామండి, అందుకే ఇంకా మొగుడు ఎక్కడ ఉంటే పిల్లం అక్కడ, ఏం చేస్తాం మరి.